Mithuna Rasi. Mithuna Rasi వారికి ఈ 2025 సంవత్సరము అంతా కూడా డిసెంబర్ వరకు, జనవరి నుండి డిసెంబర్ వరకు ఎలా ఉంది అంటే అత్యద్భుతముగా ఉన్నది. చాలా అంటే చాలా అనుకూలవంతముగా ఉన్నది, చాలా బాగుంది. ఈ 2025 సంవత్సరం వరకు మా జీవితము వేరు, 2025 సంవత్సరము నుండి వేరు అని మీరు భవిష్యత్తులో చెప్పుకోవటానికి యోగదాయకముగా ఉండబోతున్నది. కార్యజయం, ఏ కార్యక్రమము తలపెట్టినా మీకు జయమే. ధన ఆదాయము, ఏది ముట్టుకున్నా ధనాదాయమే. అలాగే బుద్ధి కుశలత, ఇంతవరకు లేనటువంటి బుద్ధి ఇప్పుడు పనిచేస్తుంది మీకు. ఎందుకు? ఉన్నటువంటి గ్రహస్థితుల యొక్క దృష్ట్యా మీరు ఏది చేయాలనుకున్నా మీ బుద్ధికి పదును పెట్టి మీకు ముందే తెలుస్తుంది, ఇది చేయొద్దు, ఇది చేద్దాము, మనకు మేలవుతుంది అని. అందుకని మీకు మీకే మేలు జరిగేటువంటి విధముగా ఉంటుంది. విపరీత రాజయోగం అంటున్నాడు. అంటే చూడండి ఎలా అనుభవించబోతున్నారో ఇంకా మీరు మీకే తెలుస్తుంది. అలాగే ఉద్యోగస్తులకు చాలా అనుకూలవంతముగా ఉన్నది.